హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం మూడు విషయాలనైతే తెలుసుకుందాం. ఒకప్పుడు రైల్వే స్టేషన్లో రంగురంగుల లైట్లతో మెరుస్తూ ప్రయాణికులను ఆకర్షించిన వెయింగ్ మెషిన్ గుర్తుందండి మీకు? ఇప్పుడు అది ఎక్కడా కనిపించట్లేదు కదండి. పంతొమ్మిది వందల యాభై ఎనిమిది నుంచి సుమారు రెండు తరాల పాటు రైల్వే ప్రయాణికులకు సుపరిచితమైన వాటిని రెండు వేల పద్దెనిమిదిలో అన్ని రైల్వే స్టేషన్ నుంచి తొలగించారని మీకు తెలుసా? రెండవ విషయానికొస్తే ఊసరవెల్లి ఏకకాలంలో అన్ని వైపులా చూస్తుంది. ఎదురుగా ఆహారం కోసం వెతుకుతూనే వెనక నుంచి పొంచి ఉన్న శత్రువుని కూడా పసిగట్టగలదు అని మీకు తెలుసా? మూడవ విషయానికొస్తే అసలు homework కనిపెట్టింది ఎవరో తెలుసా? ఇటలీకి చెందిన రోబర్టో నెవలీస్ అనే టీచర్. తన విద్యార్థుల్ని శిక్షించాలనుకున్న ఆయన ఆ పిల్లలు ఇంట్లో కూడా ఖాళీగా ఉండకుండా హోంవర్క్ పేరుతో పని ఇచ్చాడట. అలా పంతొమ్మిది వందల ఐదు నుండి ఈ హోంవర్క్ అందుబాటులోకి వచ్చిందట. ఈ విషయాలు మీకు ఆల్రెడీ తెలిస్తే కమెంట్ చేయండి, తెలియకపోతే like, share and subscribe Mukul Mourya World Vlog. Thanks for watching.